మిత్రులారా, దేశంలో బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు ముస్లింల మీద ఎలాంటి విద్వేషకర వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే ఇక దేనిని విడిచిపెట్టట్లేదు అనమాట. ఉత్తరప్రదేశ్లోని సిద్ధార్థ నగర్ మాజీ ఎమ్మెల్యే రాఘవేంద్ర ప్రతాప్ సింగ్ ఇతని పేరు. ఇతను ఒక పెద్ద మీటింగ్లో, బహిరంగ సభలో హిందూ యువతని ఉద్దేశించి ఎలాంటి వ్యాఖ్యానాలు చేశాడంటే ఇలాంటి వాళ్ళ మీద కనీసం కేసు కూడా కావట్లేదు, కేసులు కూడా కావట్లేదు. ఆయన ఏమన్నా అంటే ఒక్కొక్క హిందూ యువకుడు పది మంది ముస్లిం అమ్మాయిలని ఎత్తుకొని వచ్చి పెళ్లి చేసుకుంటే మీ అందరికీ ఎవరైతే అలా చేశారో, ముస్లిం అమ్మాయిని తీసుకుని పెళ్లి చేసుకున్నాడో అతనికి ఉద్యోగం ఫ్రీగా ఇస్తాడంట, వాళ్ళకి ఆహార ఏర్పాటు చేస్తాడంట, మొత్తం ఫ్రీగా ఇస్తాడంట, ఉద్యోగం కోసం ఉద్యోగం కూడా ఆయన ఏర్పాటు చేస్తాడంట ముస్లిం అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటే. ఇలా ఎంతమంది మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారు చేతులు ఎత్తండి అని అక్కడ యువకుల్ని అడిగితే చాలామంది చేతులు ఎత్తారు. అంటే చూడండి ఎలాంటి విద్వేషకరమైన వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ముస్లింలు అంటే అంత ఇదా, ముస్లిం అమ్మాయి మళ్ళీ మీరే లవ్ జిహాద్ తోటి ముస్లింలు ప్రేమిస్తున్నారని చెప్తారు. నీకు ఓపిక ఉంటే దమ్ముంటే మామూలుగా ప్రేమించమని ఎవరుతున్నారు? ఇలా ఉద్యోగాలు ఫ్రీ ఇస్తామని, ఆహారాలు ఫ్రీ ఇస్తామని, ఇల్లు ఏర్పాటు చేస్తాము ముస్లిం అమ్మాయిలు చేసుకోమని చెప్పి ఇలాంటి విద్వేషకర వ్యాఖ్యలు చేస్తూ ఉంటే అంటే యువత ఏ ఏ ఏ ఏమవ్వాలని అంటే పెడదారి పట్టాలనే కదా. అంటే మీ మాటలకి ఉత్తేజులై వాళ్ళు అలాంటి పని చేశారనుకో, దానికి ఎవరు ఎవరికి నష్టం, ఎవరు బాధ్యత వహిస్తారు దానికి? గతంలో కూడా హిందూ జాగరణ మంచ్ వాళ్ళు ఎవరైతే హైదరాబాద్ అనుకుంటా, ఎవరైతే ఇలా ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుని హిందూ కుర్రవాడు వచ్చి మాకు మా దగ్గరకు వచ్చి ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుని చూపిస్తే వాళ్ళకి ఉండటానికి ఇల్లు ఏర్పాటు చేస్తాము, తినడానికి తిండి ఏర్పాటు చేస్తాము, ఉద్యోగం ఏర్పాటు చేస్తామని చెప్పి బహిరంగ ప్రకటన చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏమీ ఉండదు దేశంలో. ఎవరన్నా ఎక్కడన్నా ప్రేమించుకుంటే అది మాత్రం లవ్ జిహాద్. సిగ్గుండాలి. ఇలాంటి వాళ్ళ మీద ఎప్పుడు ఇంకా చర్యలు తీసుకున్నారు. ఇంకొకడు అంటాడు, ఇతనెవడు, నితీష్ రాణే, మహారాష్ట్ర బీజేపీ మంత్రి. ఇతను ఏమంటాడంటే మీరందరూ అంటే హిందువులతో చెప్తున్నాడు అనమాట, ముస్లింలు ఇక్కడ లేకుండా చేయాలంటే, ముస్లింలు ఉండకుండా చేయాలంటే ఏం చేయాలంటే మీరందరూ పందుల్ని పెంచమంటున్నాడు. <laughs> పందుల్ని ఎంతకి దిగజారారంటే చూడండి వీడు ఎంతకి దిగజారారంటే పందుల్ని పెంచమంటున్నాడు. మీరందరూ పందుల్ని పెంచితే ముస్లింలు అక్కడ ఉండరు, అక్కడి నుంచి వెళ్ళిపోతారు అని చెప్తున్నాడు. ఇంత ఇంత మునుమోపితనంగా ఆలోచిస్తున్నారు అన్నమాట వీళ్ళు. ముస్లింలు అంటే పందులు ఉన్న పందులు అంటే అశుద్ధం తింటే కదా పందులు, ఆ పందులు ఉన్న చోట ముస్లింలు పందులు ముట్టుకోరు కదా, రారు కదా. అందుకని ఇతను ఏం చేస్తున్నాడంటే ముస్లింలు అక్కడ లేకుండా చేయాలంటే మీరు సమాజంలో అందరూ పందులు పెంచమంటున్నారు. ఇక ఎక్కడ దాకా ఉందంటే వీళ్ళ బతుకులు పందులు పెంచుకునే కాడికి వచ్చిందనమాట. సిగ్గుండొద్దు.
ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టొద్దా? ఇలాంటి వాళ్ళ మీద ప్రభుత్వం వాళ్ళు ఇలా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారని చెప్పి వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు సస్పెండ్ చేయొద్దా? ఇంకా ఇలాంటి వాళ్ళు బీజేపీ పార్టీ ఏం చేస్తారంటే ఇలాంటి వాళ్ళకి ఇంకా ప్రోత్సాహకాలు ఇచ్చి ప్రమోషన్ ఇస్తుంది అనమాట. ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తే ఇంకా ప్రమోషన్ ఇస్తుంది అనమాట. అందుకనే దేశం ఎటుపోతుందో, మత ప్రాతిపదికన దేశం నడుస్తూ ఉంది. ఎన్నాళ్ళు నడుస్తుంది?